నమస్కారం, నేను సాయి కృష్ణ. మీరు చూస్తున్నది ఏఐఎస్కే NEWSROOM. ఇవాళ క్రికెట్ చరిత్రలో చరిత్ర సృష్టించిన రోజు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్‌షిప్ ఫైనల్లో దక్షిణాఫ్రికా జట్టు విజయం సాధించింది. లార్డ్స్, లండన్. దక్షిణాఫ్రికా జట్టు ఆస్ట్రేలియాను ఓడించి I C C W T C final twenty twenty five గెలిచింది. ఇది దక్షిణాఫ్రికా కెరియర్లో ఐసీసీలో ప్రథమ మేజర్ టైటిల్. సంవత్సరాల తర్వాత ఓపెనర్ ఐదెన్ మార్క్రామ్ అద్భుతమైన సాధించి రెండు గంటలకు పైగా ఆడుతూ విజయం తీరుముఖాన్ని నిర్ధారించాడు. దక్షిణాఫ్రికా ఐసీసీలో పంతొమ్మిదికు తొంభై ఎయిట్ తర్వాత తొలి మేజర్ క్రికెట్ టైటిల్ దక్కించుకుంది. చివరి రన్ స్ట్రోక్స్కు కొట్టిన ఆటగాడు కైల్ వేరెన్నే. అతని కవర్ డ్రైవ్తో ఫైనల్ ముగిసింది. దక్షిణాఫ్రికా క్రికెట్ చరిత్రలో ఇది ఒక కొత్త అధ్యాయం. వారి ఆట, పట్టుదల, ప్రదర్శన ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.